హాయ్ హలో అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri real estate. ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చాను అరవై ఆరు గజాల ఈస్ట్ ఫేస్ ఇల్లు. ముందు ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది. ఇల్లు ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ ఓల్డ్, ఒక సంవత్సరం పాతది. ఇది ఓనర్ కన్స్ట్రక్షన్, బిల్డర్ కన్స్ట్రక్షన్ అయితే కాదు. డబ్బులు అవసరం ఉండే తక్కువ రేటుకు అమ్ముకోవడం జరుగుతుంది. ఇల్లు వచ్చేసి అరవై ఆరు గజాలు, ఈస్ట్ ఫేస్, ముప్పై ఫీట్ల రోడ్డు, చుట్టుపక్కల మొత్తం ఇండియా ఉన్నాయి, రెసిడెన్షియల్ జోను. ఇమ్మీడియట్గా ఒక సింగిల్ కోట్ పెయింట్ వేసుకొని గృహప్రవేశం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో హౌస్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో డబుల్ బెడ్రూము, ఒక పూజా గది, కిచెను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో, వీడియో లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి హైదరాబాద్ హయత్ నగర్ మునగనూరులో ఉంది ఇల్లు. హైవేకి వచ్చేసి మూడు కిలోమీటర్లు, మునగనూరు మెయిన్ రోడ్కి వచ్చేసి కిలోమీటర్న్నర డిస్టెన్స్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో నా నెంబర్ ఉంది, కాల్ చేయొచ్చు. ఈ ఇల్లు రేట్ వచ్చేసి కేవలం ముప్పై తొమ్మిది లక్షలు. ముప్పై తొమ్మిది అంటే ముప్పై తొమ్మిది లక్షలు చెప్తుండు. నచ్చితే తగ్గుతారు, మాట్లాడుకోవచ్చు.